ఆ కుర్చీని మడత పెట్టి.
మహి,
ఆ అక్క.
నేను ఆఫీస్కి వెళ్తున్నా.
బాయ్ రాక్షసి వెళ్ళిపోయే రాక్షసి, బాయ్ రాక్షసి వెళ్ళిపోయే రాక్షసి.
ఏంటే అంటున్నా?
బాయ్ చెప్తున్నాను అక్క.
నేను ఆఫీస్కి వెళ్తున్నా కదా అని నువ్వు ఓవర్ యాక్షన్ చేసుకుంటా, టీవీలు చూసుకుంటా ఎంజాయ్ చేయమాకు. అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, వంట చేయాలి, ఇల్లు తుడవాలి, అంతా నీట్గా పెట్టాలి. నేను వచ్చేపాటికి అన్నం కూరలతో సహా రెడీగా ఉంచాలి, ఓకేనా?
సరే అక్క. అమ్మా, ఈ నా జీవితం ఎలా నాశనం అయిపోయింది. అమ్మ, వాషింగ్ మిషన్ పైన బట్టలు ఆరేయాలి. అమ్మా, ఇక్కడికే సగం పని అయింది, ఇంకా వంట చేయాలి, ఇల్లు మాపు పెట్టాలి కదా. అక్క, నాకు ఎంత టార్చర్ చూపిస్తున్నావే నువ్వు.
Five hours later.
మా నీ పేరు మహాలక్ష్మి, మహారాణి కాదు. లే, మహారాణిలా పడుకున్నావు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అన్ని పనులు చెప్పి ఆఫీస్కి వెళ్తే వచ్చేపాటికి హాయిగా మహారాణిలా పడుకుంటావా? పనులన్నీ చేసావా లేదా?
ఆ అక్క, అన్ని పనులు చేశాను అక్క. అంట్లు కడిగేసా, బట్టలు ఉతికేసా, ఇల్లు ఊడ్చేసి అన్ని పనులు చేశాను అక్క. మాపు కూడా పెట్టేశాను అక్క.
అవునా, సరే. ఆఫీస్లో అంత కష్టపడి వచ్చాను రోజంతా, వెళ్ళి రాగానే వాటర్ తెద్దామని లేదు, వెళ్ళి వాటర్ తీసుకురాపో.
తీసుకొస్తాను అక్క. ఇదిగో అక్క,
కూలింగ్ ఉన్నాయా మహి? వెళ్ళి కూలింగ్ వాటర్ పట్టరా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అబ్బా, ఇంత కూలింగా? అంత కూలింగ్ తాగితే అసలు మనుషులు ఉంటారా? వెళ్ళి నా లైట్ కూలింగ్ పట్టరా.
మీ ఊళ్ళో తెలివి.
ఇదిగో అక్క నార్మల్ కూలింగ్.
ఏంటి దర్జా కూర్చున్నా వచ్చి, ఏం పని లేదా?
ఏం చేయ, అన్ని పని చేసేసాను అక్క.
సరే, కింద షాప్కి వెళ్ళి నేను ఒక లిస్ట్ చెప్తా, వెళ్ళి సరుకులు పట్టరా పో.
ఏంట్రా నా
ఇదిగో అక్క అని తీసుకొచ్చేసాను.
సరే, తలకి కొబ్బరి నూనె పెట్టుకోవాలి, మసాజ్ చేసుకోవాలి. కొబ్బరి నూనె పెట్టుకోవాలి, మసాజ్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాలి, కొబ్బరి నూనె తీసు.
ఉన్నాయా నాలుగింటికి మళ్ళీ దానికి గొప్ప నూనె. ఆఫీస్ నుంచి వచ్చేస్తుంది నా ప్రాణం తినడానికి. ఇంకెన్ని రోజులే, నాకంటే రోజు వచ్చింది, అప్పుడు చెప్పనా?
Five minutes later.
ఇదిగో అక్క కొబ్బరి నూనె.
నాకెందుకో స్నాక్స్ తినాలనిపిస్తుంది మాహి.
అక్క ఇందాక వెళ్ళినప్పుడు చెప్పొచ్చు కదా అక్క.
నాకు ఇప్పుడే అనిపిస్తుంది. వెళ్ళి స్నాక్స్ తెచ్చేయమ్మా.
ఎంతసేపు నా ప్రాణం తీస్తూనే ఉంటది.
ఇది జస్ట్ ఆరంభం మాత్రమే, ఎండింగ్ అద్దరిపోయిద్ది. అక్కతో ఆట, సింహంతో వేట. Don't miss.
ఆ కుర్చీని మడత పెట్టి.